Forest beat అధికారుల సంక్షేమం కోసం telangana రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని mahabubnagar ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మంగళవారం ఫారెస్ట్ బీట్ అధికారుల కోసం హన్వాడ మండలం పిల్లిగుండు గ్రామంలో నిర్మించిన నివాస భవనాన్ని ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించి రిబ్బన్ కట్ చేసి బీట్ ఆఫీసర్ నివాస భవనాన్ని ప్రారంభించి మాట్లాడారు. అడవుల సంరక్షణ కోసం ఫారెస్ట్ బీట్ అధికారులు చేస్తున్న కృషి అభినందనీయమని, అడవుల సంరక్షణ కోసం అనుక్షణం ఎంతో కష్టపడుతున్నారని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని ఎదుర్కొని సమాజం బాగుండాలంటే అడవులు బాగుండాలనే ఆశయంతో బీట్ అధికారులు ఇరవై నాలుగు బై ఏడు గంటలు పనిచేస్తున్నారని ఆయన అభినందించారు. అనంతరం డెబ్బై ఐదవ వన మహోత్సవం సందర్భంగా బీట్ ఆఫీసర్ నివాస భవనంలో మరియు చిన్నదర్పల్లి ఫారెస్టులో అధికారులు ప్రజలతో కలిసి మొక్కలు నాటారు. ప్రతి ఒక్కరూ చెట్లను నాటి అడవులను కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయ్, స్థానిక సంస్థల అదనపు collector Shivendra Pratap, D F O Satyanarayana, D R D O Narsimhulu, M P P Balaraj, M P T C Manemma అధికారులు పాల్గొన్నారు.
తారాబలం తదేవ విద్యాబలం దైవలం తదేవ లక్ష్మీపదే ముపరామి. బాగుండదు కదా.
దీంట్లో బోర్ శాంక్షన్ చేయాలి సార్, ఈ కంపౌండ్లో Bore bore sanction
చేద్దాం. five months అవుతుంది.
ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఈ చుట్టుముట్టు అన్ని తాండాలు ఉన్నాయి. ఈ అడవి పిల్లలకి సండే రోజు అంటే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. సరే, ఈ పెద్ద కాబట్టి ఆ పిల్లల్ని తయారు చేయాలి మనం. ప్రతి తాండాల నుంచి, చుట్టుముట్టు గ్రామాల నుంచి పిలుచుకుని ట్రైనింగ్ చేయాలి. వీడియో ఫిలిమ్స్, షార్ట్ ఫిలిమ్స్ చేసి ఒక ప్రొజెక్టర్ పెట్టుకోండి.
లోపల గిత్తి అయింది మానుస్ అడిగి పెద్ద పెద్ద.
కుర్చీలు ఇక్కడే.
ఇంకా మీరు ఏం చేయాలని పిలవండి.
చంద్రే.
చలో.
Audio Jungle.